మళ్ళీ అన్న.
స్టార్ట్ చేయొచ్చా? అందరికీ నమస్కారం. ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలిసిన విషయమే. గత మూడు నాలుగు నెలలుగా ఈ యొక్క మెడికల్ కాలేజీ యొక్క ప్రైవేటీకరణ అంశ అంశాన్ని వ్యతిరేకిస్తూ చేస్తున్నటువంటి ఉద్యమంలో భాగంగా కోటి సంతకాల సేకరణ అనేది చేపట్టమని మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చాలా దిగ్విజయంగా, చాలా బ్రహ్మాండంగా, అంటే రాష్ట్ర స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. ఇది ఒక పార్టీకి సంబంధించిన విషయం మాత్రమే కాదు. ఎందుకంటే మెడికల్ కాలేజీ అనేది ఎంత అవసరం అన్నది చాలామందికి తెలియదు. అంటే అనుకుంటారు, అంటే అది మనకు అందరిదేమో అనుకుంటారు, అది అందని ద్రాక్ష పండు అనుకుంటారు వైద్య విద్య అనేది. అలాంటి అందని ద్రాక్ష పండు కూడా మనకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ పేద విద్యార్థులకు అందుబాటులో రావటం కోసం ఉన్నటువంటి గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్లో చేసినటువంటి యొక్క దానిలో ఆ యొక్క దానిలో దగ్గర దగ్గర పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రపోజ్ చేయడం జరిగింది. ఆ పదిహేడు మెడికల్ కాలేజీలో ఏడు కాలేజీలు కన్స్ట్రక్షన్ అయిపోయినాయి, ఐదు కాలేజీలు రన్నింగ్లోకి వచ్చేసినాయి. మిగతా రెండు కాలేజీలు మొన్న ఇరవై నాలుగు ఇరవై ఐదులో కూడా అవి కూడా ఫిల్ అవ్వాల్సిన పరిస్థితిలోకి వెళ్ళినాయి. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసిందంటే, ఏదైతే నంద్యాల కానీ లేదనుకుంటే పులివెందులు కానీ ఏదైతే పాడేరు ఉన్నాయో వీటిల్లో ఏదైతే సీట్లు ఫిల్ అవుతున్నాయో మాకు సీట్లు వద్దని చెప్పేసి నేషనల్ మెడికల్ కౌన్సిల్కి వెనక్కి తిప్పి పంపించడం జరిగింది. ఇది ఎంత దుర్మార్గమైన పని ప్రక్రియ అంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేద విద్యార్థుల కోసం ఎవరైతే వైద్య విద్యను అభ్యసించడానికి ఆర్థిక పరిస్థితులు కానీ మిగతా ఏవైతే ఉంటాయో వాళ్ళందరికీ కూడా వైద్య విద్యను అందుబాటులో తేవడం కోసం అని చెప్పేసి చేపట్టినటువంటి యొక్క కార్యక్రమం ఏంటంటే పదిహేడు మెడికల్ కాలేజీ పదిహేడు జిల్లాల్లో కన్స్ట్రక్ట్ చేయడం. ఇది చాలా గొప్ప విషయం. అలాంటిది ఈ యొక్క కూటమి ప్రభుత్వం కుట్ర పన్ని, అప్పుడు కుట్ర పని ఏం చేస్తుంది, ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో, పేద విద్యార్థులు అంటే అన్ని వర్గాల్లో వాళ్ళు ఉంటారు, అందరికీ అందుబాటులో వస్తుంది. వీళ్ళు వస్తే మళ్ళీ ఆర్థికంగా బలపడిపోతారు వీళ్ళందరూ అన్నటువంటి యొక్క కుట్రతో అవన్నీ అందకుండా చేస్తూ పేదవాడు పేదవాడుగానే ఉండిపోవాలన్నటువంటి యొక్క అంటే దురాలోచనతో, ఇదంటే ఇంకా చెప్పాలంటే చాలా క్రూరమైనటువంటి ఆలోచన ఇది. దాంతో అలా చేసి ఎవరికి కూడాను ఈ యొక్క వైద్య విద్యతో పాటు అలాగే వైద్యం కూడా సులభం కాకుండా చేయటం చేయని ప్రక్రియ. అంటే మన మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ఒక మెడికల్ కాలేజ్ వస్తే దగ్గర దగ్గర దానికి తగ్గట్టు మూడు వందల పడకల హాస్పిటల్ కూడాను మనకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి మెడికల్ కాలేజ్కి అనుబంధంగా మెడికల్ హాస్పిటల్ కూడా చాలా అవసరం. అలాగే ఆ మెడికల్ హాస్పిటల్ దగ్గర ఎవరైతే స్టాఫ్ నర్సులు అవ్వచ్చు, జూనియర్ డాక్టర్లు అవ్వచ్చు, ఫార్మసీ వాళ్ళు అవ్వచ్చు, లేదనుకుంటే ల్యాబ్ టెక్నీషియన్స్ అవ్వచ్చు, ఎంతోమందికి ఉపాధి కలిగేటువంటి ఒక అంశం ఇది. అలాంటి దానికి ఒక జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ వచ్చిందంటే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఊర్లు ఎంత ఆధారపడి ఎంత ఆర్థికంగా బలపడతారు, చదువుకున్నవారు తప్ప కాకుండా ఆ డెవలప్మెంట్ అంతా కూడాను ఒక్కసారిగా ఆపివేసి, అంటే జిల్లాలో ప్రతి జిల్లాలో కూడాను ఆపేసేసి ఈ పేద ప్రజల యొక్క పొట్టకొట్టడానికి, వాళ్ళు ఎదగకుండా ఉండడానికి చేసినటువంటి కుట్రగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఈ యొక్క కుట్రని తిప్పికొట్టడం కోసం చెప్పేసి మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కోటి సంతకాల సేకరణ అనేది దగ్గర దగ్గర అంటే మా యొక్క నియోజకవర్గంలో దగ్గర దగ్గర అరవై వేల పై చిలుకు వరకు అవుతున్నాయి. ఇంకా కూడాను కొన్ని గ్రామాల నుంచి మమ్మల్ని కూడాను అడుగుతున్నారు, ఆ పత్రాలు ఇవ్వమని పంపించమని అడుగుతున్నారు. వాళ్ళకు కూడా పంపించడం జరుగుతుంది. ఇదేదో రేపటితో అయిపోయేదేదో కాదు. రేపు కార్యక్రమం ఏదైతే చేద్దాం అనుకుంటున్నామో అది ఎలాగో రేపు ఉదయం మేము ఇక్కడి నుంచి ఈ యొక్క ప్రత్తిపాడు నియోజకవర్గ పార్టీ ఆఫీస్ నుంచి ఇక్కడికి అన్నీ కూడా తీసుకొచ్చి అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే పెట్టడం జరుగుతుంది. రేపు ఉదయం డిస్ప్లే పెట్టిన తర్వాత మీ సమక్షంలో మాట్లాడి ఇది మళ్ళీ జిల్లా ఆఫీస్కి పంపించడం జరుగుతుంది. రేపు చేపట్టబడిన కార్యక్రమం ఇది. అలాగే మళ్ళీ పదిహేనో తారీఖున జిల్లా స్థాయిలో అక్కడి నుంచి మొదలుపెట్టి ఏదైతే ఈ యొక్క జిల్లా స్థాయిలో ఏదైతే ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయో అన్ని నియోజకవర్గాల నుంచి కూడాను ఆ యొక్క వచ్చినటువంటి యొక్క కోటి సంతకాలు ఏదైతే ఉన్నాయో పత్రాలన్నీ కూడాను అవి ఆ రోజు స్టేట్ ఆఫీస్కి మళ్ళీ తరలించడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ పదిహేడో రోజున మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భారీ ఎత్తున రాష్ట్ర స్థాయిలో అన్నీ కూడా ఇవన్నీ తీసుకెళ్ళి గవర్నర్ గారికి అందజేయడం జరుగుతుంది. ఆ అందజేసే కార్యక్రమం కూడా భారీగా తరలి వస్తారని ఆశిస్తున్నాం. ఎందుకంటే ఈ ఇప్పుడు మీ చేపట్టిన కార్యక్రమం గమనిస్తున్నాం, ఓన్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాత్రమే దీనికి సమ్మతి తెలపలే. అందరూ కూడా దీనికి ఏం చేశారంటే స్టూడెంట్స్ కానీ, అంటే వేరే పార్టీ వాళ్ళు కానీ, కొన్ని అనుబంధ విభాగాల వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా బాగా సపోర్ట్ చేసి ఎస్ ఇది జరగకూడదు, ఇది పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి జరగకూడదు అనేటువంటి ఒక కృతనిశ్చయంతో అందరూ కూడా బాగా యాక్టివ్గా పాల్గొన్నారు. ఈ పా ఈ యొక్క కార్యక్రమంలో మాకు చూసుకున్నట్లయితే మాకు కాకుమాను మండలం అవ్వచ్చు, కాకు మండలంలో దగ్గర దగ్గర ఒక ఎనిమిది వేల పైచిలుకు, అలాగే పెదనందిపాడు మండలం కూడా ఎనిమిది వేల పైచిలుకు, ప్రత్తిపాడు కూడా దగ్గర దగ్గర ఏడు వేల చిల్లర, అలాగే వట్టి చెరుకూరు కూడా ఒక ఎనిమిది వేల పైచిలుకు, అలాగా ఆడ ఇలాగ రూరల్ మండలంలో డివిజన్లో కానీ దగ్గర దగ్గర అరవై వేల పైచిలుకు సంతకాలు సేకరించడం జరిగింది. ఇవి కూడా డిజిటలైజేషన్ చేస్తున్నాము. డిజిటలైజ్ చేసేసి ప్రాపర్ పద్ధతిలో అంటే ఎంతమంది అయితే ఈ యొక్క ప్రైవేటు కాలేజీల యొక్క అంటే కాలేజీల మెడికల్ కాలేజీల యొక్క ప్రైవేటీకరణ అంశాన్ని ఎంతమంది అయితే వ్యతిరేకిస్తున్నారని చాలా బలంగా చూపించడం కోసం చెప్పి మా యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ఈ యొక్క మా యొక్క నాయకులు, కార్యకర్తలు, మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు, అందరు కన్వీనర్లు అందరికీ కూడాను పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ రేపు పదో తారీఖున రేపు పొద్దున ఉదయం జరిగే కార్యక్రమాన్ని కూడా మళ్ళీ భారీ సంఖ్యలో పాల్గొని మీరందరూ కూడాను ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తుంది మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.